హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య, ఉద్యోగ మరియు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయి మనం వన్ బై వన్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చినటువంటి అంశాలలో ప్రధానంగా నిలిచినటువంటి అంశం మొదట చూసినట్లయితే గ్రూప్ 1 యొక్క మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానిని వాయిదా వేయండి అంటూ మరి అభ్యర్థులు టీజీపీఎస్సీ చైర్మన్కు మరి వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకు సార్, ఏం జరిగింది అంటే కనుక ఈ యొక్క గ్రూప్ 1 ఎగ్జామ్ ఏదైతే ఉందో ప్రిలిమినరీ పైన ఉన్నటువంటి కేసులు అన్నీ కూడా పరిష్కరించండి అంటూ మరి అక్కడ వినతి పత్రం ఇచ్చి కోరడం జరిగింది. రోజు రోజుకు ఈ యొక్క గ్రూప్ 1 ఎగ్జామ్ పైన ఉన్నటువంటి కేసులు మరి ముదిరిపోతున్నాయని చెప్పవచ్చు. ఇప్పటికే వివిధ కోర్టుల్లో 5 నుంచి 6 కేసులు మరి దీనిపైన ఉండడం జరిగింది. అందుకోసమని ఇప్పుడు మనకు మెయిన్స్ ఎగ్జామ్ అనేది యాక్చువల్గా చూసినట్లయితే మనకు అక్టోబర్లో ఉంది. సో ఈ యొక్క గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష నాటికి ప్రిలిమినరీ పరీక్ష కీ పైన మరి వివిధ కోర్టుల్లో ఉన్నటువంటి పెండింగ్ కేసులను పరిష్కరించాలని, సాధ్యం కాని పక్షంలో మెయిన్స్ పరీక్షను మరి వాయిదా వేయాలని పలువురు అభ్యర్థులైతే టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డిని అయితే కోరారనమాట. నిన్న ఆ యొక్క వినతి పత్రాల యొక్క లెటర్లు కూడా మనకు వాట్సాప్ గ్రూప్లలో రావడం జరిగింది. నేను కూడా చదివాను, ఇది నిజమే, ఓకేనా. అయితే షెడ్యూల్ ప్రకారం మనకు గ్రూప్ 1 యొక్క మెయిన్స్ పరీక్ష అక్టోబర్ 21న ఉన్నదని అభ్యర్థులు తెలిపారు. ప్రిలిమినరీ పరీక్ష కీలో మరి దొర్లిన తప్పులపై పలువురు మరి న్యాయస్థానాలను ఆశ్రయించారని మరి గుర్తు చేశారనమాట. ఆ కేసులన్నింటినీ మరి మెయిన్ పరీక్ష నాటికి పరిష్కరించాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఇంకా కొంతమంది పాల్గొన్నారు. ఇది సంగతి. యాక్చువల్గా ఈ యొక్క గ్రూప్ 1కి సంబంధించి ఇప్పుడు మనకు దాదాపుగా చాలా కోర్టుల్లో దీనిపైన మరి కేసులు అయితే ఉన్నాయన్నమాట ఈ యొక్క గ్రూప్ 1 ఎగ్జామ్ పైన. సో నిన్న మనం చూసాం రీసెంట్గానే 1:50 ఏదైతే నిష్పత్తిలో మనకు మెయిన్స్కు ఎంపిక చేశారో, సో అందులో కూడా రిజర్వేషన్లు సరిగా అమలు చేయలేదు. హైకోర్టు కూడా మరి ఇటు ప్రభుత్వానికి కానీ ఇటు టీజీపీఎస్సికి కానీ సో నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది, మీరు ఏ విధంగా గ్రూప్ 1లో మరి రిజర్వేషన్లు అమలు చేస్తున్నారని చెప్పేసి. సో ఇదంతా కూడా దీని చుట్టూరుగా చేరుతూ ఉంది. సో మరి ఏం జరుగుతుందో మనం చూడాల్సినటువంటి పరిస్థితి. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక ఆన్లైన్లోనే ఆ సర్టిఫికెట్లు అండి 9 రకాల సేవలు మీ సేవకు బదలాయింపు చేశారనమాట. అందులో ముఖ్యంగా creamy layer, non creamy layer, market value certified copy కానీ, అలాగే చూసినట్లయితే కాస్రా కానీ, సెస్లా పహానీలు కానీ, ఇలాంటివన్నీ కూడా ఇంతకుముందు మనకు ఎంఆర్ఓ కార్యాలయం మాన్యువల్గా ఇస్తుండే, ఇప్పుడు మీ సేవకు మరి బదిలీ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పటి వరకు మాన్యువల్గా మరి రెవెన్యూ వర్గాలు జారీ చేస్తున్నటువంటి 9 రకాల సర్టిఫికెట్లు ఇక నుంచి ఆన్లైన్లోనే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. ఇందులో విద్యా ఉద్యోగార్థులకు అవసరమైనటువంటి మరి ధృవీకరణ పత్రాలకు తోడు రెవెన్యూ సంబంధిత రికార్డులు కూడా ఉన్నాయన్నమాట. ఇప్పటి వరకు కుల, ఆదాయ, నివాస ధృవీకరణ పత్రాలు మరి మీ సేవ ద్వారానే ఆన్లైన్లో ఇస్తున్నారు. అయితే ఈ సర్టిఫికెట్లు ఏడాది లోపు తీసుకుంటే గనక, ఏడాదిలోగా తీసుకుంటే మాత్రం మాన్యువల్గా తహసీల్దార్ కార్యాలయాలే ఇస్తున్నాయి. ఇప్పుడు ఏడాది లోపు తీసుకున్నప్పటికీ ఆన్లైన్లోనే ఇవ్వాలని ప్రభుత్వం అయితే యోచిస్తుందన్నమాట. గ్యాప్ సర్టిఫికేట్ కానీ, పేరు మార్పిడి పత్రం, స్థానికత నిర్ధారణ కానీ, creamy layer, non creamy layer, market values certified copy కానీ, కాసరా కానీ, సెస్లా పహానీలు కానీ, సో తదితర ఇట్లాంటి అన్ని మరి సర్టిఫికెట్స్ అన్నీ కూడా మీ సేవ ద్వారానే తీసుకునేటటువంటి వెసులుబాటు ప్రభుత్వం అయితే మీ సేవ కేంద్రాల్లో మీరు దరఖాస్తు చేసుకుంటే ఈ యొక్క సర్టిఫికెట్లు అక్కడ పొందే విధంగా మరి తీసుకురావడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే అసిస్టెంట్ ఇంజనీర్స్ ఫలితాలు విడుదల చేయడం జరిగిందనమాట. అంటే మనకు టీజీ జెన్కోలో 339 అసిస్టెంట్ ఇంజనీర్స్ పోస్టుల ఫలితాలు శుక్రవారం విడుదలయ్యాయన్నమాట. జూలై 14న ఆన్లైన్లో కంప్యూటర్ బేస్డ్ పద్ధతిలో నిర్వహించినటువంటి ఈ పరీక్ష ఫలితాలను ఈ యొక్క వెబ్సైట్ ఇచ్చారండి. సో ఎవరైనా అభ్యర్థులు ఉంటే కనుక ఖచ్చితంగా చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మీ యొక్క ఫలితాలను. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే మనకు 2, 3 తేదీల్లో గ్రూప్స్ పై మరి అవగాహన సదస్సు అయితే నిర్వహించబోతున్నారు. టీజీపీఎస్సీ నిర్వహిస్తున్నటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షలకు మరి సన్నద్ధమయ్యేటటువంటి అభ్యర్థుల కోసం telangana ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, సాహిత్యంపై మరి సెప్టెంబర్ 2, 3 తేదీల్లో ఉచిత అవగాహన తరగతులు నిర్వహించనున్నట్లు మరి కృష్ణదీప్ మరి 21వ సెంచరీ ఐఏఎస్ అకాడమీ చైర్మన్ కృష్ణదీప్ ఒక ప్రకటనలో అయితే తెలిపారనమాట. ప్రొఫెసర్ కోదండరాం కానీ, ప్రొఫెసర్ హరగోపాల్, ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి, అలాగే professor Adapa Satyanarayana, professor Ganesh sir, doctor Dhyanavalli Satyanarayana మరి తదితరులు వక్తలుగా ఉంటారని చెప్పేసి మరి చెప్పారనమాట. ఎవరైనా ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెంబర్కి సంప్రదించగలరని మరి చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ పూజా ఖేద్కర్ కొద్ది రోజుల క్రితం మరి వార్తల్లో ఉండే, ఇప్పుడు మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. దేనికోసం అంటే కనుక ఈమె సివిల్స్ పరీక్ష 12 సార్లు రాసింది, కానీ ఐదే పరిగణలోకి తీసుకోండి, 5 మాత్రమే అన్నట్టుగా మరి కోర్టులో మరి పూజా ఖేద్కర్ మరి తాజా వాదన వినిపించిందనమాట. దేనికోసం సార్ అంటే గనక మరి సివిల్స్ పరీక్షలకు తాను 12 సార్లు హాజరైన జనరల్ కేటగిరీ అభ్యర్థిగా రాసిన 7 పరీక్షలను పట్టించుకోకుండా మిగతా 5 ప్రయత్నాలను మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని మాజీ ఐఏఎస్ అధికారిని పూజా ఖేద్కర్ ఢిల్లీ హైకోర్టుకు తాజాగా విన్నవించారనమాట. మరి ఈ మేరకు ఆమె ప్రమాణ పత్రం మరి దాఖలు చేశారనమాట. ఇక్కడ చూసినట్లయితే ఏంటంటే ఈమె ఏదైతే దివ్యాంగుల కోటాలో మరి ఆ యొక్క ఎగ్జామ్ రాశాను నేను. సో ఒక ఇన్ని అటెంప్టులు మామూలుగా 12 అటెంప్టులు ఇచ్చాను. సో కానీ 5 మాత్రమే పరిగణలోకి తీసుకోండి. సో ఈ 12 ఏ విధంగా ఇవ్వగలిగిందంటే చూడండి, పేరు మధ్యలో చిన్న మార్పు చేశానంతే. తన పేరులో మార్పులు చేసి నిబంధనలకు విరుద్ధంగా ఏకంగా 12 సార్లు సివిల్స్ పరీక్షలకు హాజరైనట్లు వచ్చినటువంటి ఆరోపణలు కూడా పూజ అంగీకరించడం లేదు. తన పేరు మధ్యలో చిన్న మార్పు చేశానంతే, చిన్న మార్పు మాత్రమే చేశానని, మొత్తం మార్చలేదని ఆమె వాదిస్తున్నారనమాట. యూపీఎస్సీ బయోమెట్రిక్ వ్యవస్థ డేటా కూడా తన గుర్తింపును పరీక్షించి తప్పుడు పత్రాలుగా పేర్కొనలేదని అంటున్నారు. ఇప్పటికే ప్రొబేషనరీ అధికారిగా బాధ్యతలు స్వీకరించినందున మరి తనపై కేవలం కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా డిపిటి విభాగం మాత్రమే చర్య తీసుకోవాల్సి ఉంటుందని, యూపీఎస్సీ ఈ విధంగా నాపైన చర్యలు తీసుకోవడానికి వాళ్లకు ఎలాంటి మరి అధికారం లేదు అన్నట్టుగా మరి కోర్టుకు వెళ్ళిందనమాట. సో మరి నెక్స్ట్ ఏ విధంగా తీర్పు వస్తుందో చూడాలి. ఇక మనకు పారా ఒలింపిక్స్లో చూసినట్లయితే మరి భారతదేశానికి ఒకే రోజు మరి స్వర్ణం, రజతం, 2 కాంస్య పతకాలు మరి ఖాతాలోకి రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ప్యారిస్ పారా ఒలింపిక్స్లో భారత్ బోని కొట్టడం, ఒకే రోజు 4 పతకాలు, షూటింగ్లోనే 3 వచ్చాయి. అవనికి గోల్డ్, మోనాకు బ్రాంజు, మరి సిల్వర్ గెలుచుకున్నటువంటి మనీష్ నర్వాల్ 100 మీటర్ల రేసులో ప్రీతికి కాంస్యం రావడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, అవని బంగారు కొండ, సో బంగారు పతకం సాధించింది మే. సో నిజంగా మనకు పారా ఒలింపిక్స్లో సో భారత్కు తొలి స్వర్ణం సాధించి పెట్టింది బంగారు అవని. 2 రజతం రావడం జరిగింది, 2 కాంస్య పతకాలు వచ్చాయి. ఒకే రోజు 4 మెడల్స్, షూటింగ్లోనే 3 రావడం జరిగింది. మరి ఇవి పారా ఒలింపిక్స్కి సంబంధించినటువంటి పతకాల వివరాలు. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్. రైల్వే బోర్డు 47వ చైర్మన్ సిఇఓగా ఇండియన్ రైల్వే మేనేజ్మెంట్ సర్వీస్ అధికారి సతీష్ కుమార్ 2024 ఆగస్టు 27న నియమితులయ్యారు. మరి 2024 సెప్టెంబర్ 1 నుంచి ఈయన బాధ్యతలు చేపట్టి 2025 ఆగస్టు 31 వరకు కొనసాగుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, రైల్వే బోర్డు 47వ చైర్మన్ సిఈఓగా ఎవరు వచ్చారంటే సతీష్ కుమార్. సతీష్ కుమార్ గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ చూద్దాం. Right, very very important. ప్రముఖ రచయిత సాహితీవేత్త బేతవోలు రామబ్రహ్మం 2024 ఆగస్టు 29న కేంద్ర సాహిత్య అకాడమీ భాషా సమ్మాన్ అవార్డు 2021 అందుకున్నారు. కేంద్ర సాహిత్య అకాడమీ ఆడిటోరియంలో జరిగినటువంటి కార్యక్రమంలో ఆ సంస్థ అధ్యక్షుడు మాధవ్ కౌశిక్ ఆయనకు మరి అవార్డు ప్రదానం చేసి సత్కరించారనమాట. ప్రాచీన మధ్యయుగ సాహిత్యానికి మరి ఆయన అందించిన సేవలకు గుర్తింపుగా సాహిత్య అకాడమీ దీన్ని అందజేసింది. గుర్తుపెట్టుకోండి, అవార్డులలో వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే చూసినట్లయితే దివ్యాంగుల కోసం నిర్వహించేటటువంటి పారాఒలింపిక్స్ 2024 ఆగస్టు 28న ప్యారిస్లో ప్రారంభమయ్యాయి. దాదాపుగా 168 దేశాల నుంచి 4400 మంది అథ్లెట్లు మరి పోటీలో పాల్గొంటారు. ప్యారిస్ ఒలింపిక్స్లో skate boarding, break dance, 3x3 basketball జరిగిన డిలా కాంకర్డ్ వేదికలో పారాఒలింపిక్స్ ఆరంభోత్సవం అనేది జరిగిందనమాట. 2024 సెప్టెంబర్ 8న ఇవి ముగుస్తాయి అనేది గుర్తుపెట్టుకోండి. ప్రారంభం డేటు, ముగిసే డేటు కూడా గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం డైరెక్టర్ జనరల్ డీజీగా 2024 ఆగస్టు 28న రాజ్విందర్ సింగ్ భట్టి నియమితులయ్యారనమాట. రాజ్విందర్ సింగ్ భట్టి నియమితులయ్యారనమాట. ఆయన బీహార్ క్యాడర్కు చెందినటువంటి 1990 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ప్రస్తుతం భట్టి బీహార్ డీజీపీగా ఉన్నారు. 2025 సెప్టెంబర్ 30 వరకు ఆయన మరి సిఐఎస్ఎఫ్ డీజీగా మరి కొనసాగుతారని. సింగరేణిలో 2364 మంది జనరల్ మజ్దూర్లుగా రెగ్యులరైజ్ చేశారనమాట. సో త్వరలోనే ఉత్తర్వులు జారీ చేస్తామని చెప్పేసి ఇక్కడ సిఎండి కూడా చెప్తున్నారనమాట. మొత్తానికి సింగరేణిలో దాదాపుగా 2364 మంది బదిలీ వర్కర్లను జనరల్ మజ్దూర్లుగా మరి రెగ్యులరైజ్ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఏరియాల వారీగా రెగ్యులరైజ్ అయినటువంటి ఉద్యోగులు ఇక్కడ ఒకసారి ఇవ్వడం జరిగింది. సో ఇది మిత్రులారా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.